ఒక్కడే భయంకరమైన విలన్, వాడి చుట్టూ వందల మంది రౌడీలు. ఇది సినిమాల్లో ఉండే కథ. ఒక్కడే డాన్, వాడి కింద వందల గ్యాంగ్లు. ఇది రియల్ లైఫ్. సినిమాల్లో రోలెక్స్ లాంటి క్యారెక్టర్లు, రియల్ లైఫ్లో దావూద్ ఇబ్రహీం, లారెన్స్ బిష్నోయ్ లాంటి క్యారెక్టర్లను చూసాం. ఇవన్నీ కూడా మనుషులు రుచించి దర్శకత్వం వహించిన జీవితాలు, కథలు. కానీ ఒక క్రూర మృగమే డాన్ అయితే దాని చుట్టూ వందల సంఖ్యలో క్రూర మృగాలుంటాయి. భయంకరమైన అడవిలో రారాజుగా గర్జిస్తే ఆ గర్జనకు ప్రపంచమే ఫిదా అయిపోతే, ఆ రాజసం ముందు రాజ్యాలు రాజులు తేలిపోతే, అదే స్కార్ఫేస్ లైన్ ఆఫ్రికాలోని మాసాయి మారాగడ్డి భూముల్లో తిరిగితే, ఈ స్కార్ఫేస్ లైన్ న్యాచురల్ హీరో దాని రాజ్యంలో ఎవరు అడుగుపెట్టినా జీవితమే లేకుండా చేస్తూ 14 ఏళ్ల పాటు అడవినే ఏలిన రారాజు ఈ సింహం. దీనమ్మ జీవితం, దాని జీవితం చూస్తే మనిషిగా పుట్టినందుకు సిగ్గుపడతాం, అలా ఎందుకు బ్రతకలేదని కుమిలిపోతాం. ఎప్పుడు పుట్టిందో ఎవరికీ తెలియదు, దాని పుట్టుక చరిత్రలో కూడా లేదు. కానీ చావును మాత్రం చరిత్ర ఘనంగా రాసింది. 90స్లో చివర్లో పుట్టిందని ఒకడంటాడు, కాదు 2007లో పుట్టిందని ఒకడంటాడు. కానీ 2021లో తుది శ్వాస విడవడం మాత్రం ప్రపంచం చూసింది. ఎంతో గొప్పగా బ్రతికిన ఈ సింహం లుక్ ముందు ఏ హీరో, విలన్, డాన్ల లుక్కులు కూడా కాలిగోటికి సరిపో. యుద్ధంలో పోరాడొచ్చిన రాజు ముఖంపై కత్తిగాటు ఎంత బలంగా గొప్పగా ఉంటుందో ఈ సింహం ముఖంపై ఉన్న గాయం అంతకు మించి ఉంటుంది. అందుకే దానికి స్కార్ఫేస్ లయన్ అనే పేరు వచ్చింది. మాసాయి మారా అడవిలోకి కెమెరాతో అడుగుపెట్టిన ఎవరైనా ఆ ఫోటో లేకుండా తిరిగిరారు. దాని ట్రాక్ రికార్డ్ చూస్తే మైండ్ బ్లోయింగ్ కాదు, అంతకు మించి. దానికి అడ్డు వచ్చిన 140 మగ సింహాలను నామరూపాలు లేకుండా చంపింది. గుంపులుగా వచ్చి తన పిల్లలను, తన కుటుంబాన్ని చంపాలనుకునే 400లను చీల్చి చెండాడింది. హిప్పోతో కూడా యుద్ధం చేసి గెలిచిన ఒకే ఒక్క సింహం ఇదే. ఎన్ని మొసళ్లను చంపిందో లెక్కే లేదు. సాధారణంగా సింహాలు 12 ఏళ్ళు మాత్రమే బ్రతుకుతాయి. కానీ ఈ సింహం 14 ఏళ్ళు బ్రతికింది. అడవిలో ఎన్నో మార్పులను ఈ 14 ఏళ్ల పాటు చూసింది. దీని ధైర్యమే దీని గుర్తింపు అయితే దీని గ్యాంగ్ కూడా వేరే లెవెల్లో ఉంటుంది. వాస్తవానికి సింహాల గ్రూపులో 15 నుండి 20 మాత్రమే ఉంటాయి. కానీ దీని గ్యాంగ్లో 120కి పైగా సింహాలు ఉంటాయి. ఇది ఎక్కడికి వెళ్ళినా ఆ గ్యాంగ్ మొత్తం దానితోనే వస్తాయి.
రాజులు రాజ్యాల కథలు వినేవాళ్ళం కదా. ఆ కథల్లో ఓ రాజు మరో రాజ్యంపై దాడి చేసి ఆ రాజ్యాన్ని సొంతం చేసుకోవడం గురించి ఎన్నో కథలు సినిమాల్లో చూసాం. సింహాల గుంపులు కూడా ఇలాగే ఉంటాయి. మగసింహాలు ఆడసింహాల కోసం మరో గుంపుపై దాడి చేసి అక్కడున్న మగసింహాలను చంపేసి ఆ గ్యాంగ్ను సొంతం చేసుకుంటాయి. ఇది అలా 140కి పైగా గ్యాంగ్లను సొంతం చేసుకోవడానికి 140 మగసింహాలను చంపేసింది. డాన్ సినిమాలో విలన్ మాదిరి ఆ మగసింహాలను పెళ్ళాలను కూడా ఇదే సొంతం చేసుకుంది. 2014లో మగసింహం అంటే ఆల్ఫా లైన్తో జరిగిన పోరాటంలో దీని కంటిపై గాయమైంది. అక్కడి నుండి స్కార్ఫేస్ లైన్గా ఫేమస్ అయిపోయింది ఈ సింహం. 5 ఏళ్ల క్రితం గడ్డి భూముల్లో ఓ సింహం గర్జిస్తూ చనిపోయింది. అప్పుడు ఆ వీడియో బయటకు వచ్చింది. అది ఏ సింహమని ఆరా తీయగా అదే ఇదని అర్థమైంది. స్కార్ఫేస్ లైన్ వృద్ధాప్యం, ఆకలి కారణంగా జూన్ 11, 2021న మధ్యాహ్నం 1 గంటకు ప్రాణాలు విడిచింది. ఇంతటి ఘన చరిత్ర ఉన్న ఈ మృగరాజు గురించి ఇప్పుడు ప్రపంచానికి చూపించేందుకు కెన్యా ప్రభుత్వం సిద్ధమైంది. ఈ సింహం బ్రతికి ఉన్నప్పుడు తీసిన వీడియోలతో ఒక డాక్యుమెంటరీ రెడీ చేసింది. అందులోని కొన్ని వీడియోలు ఇప్పుడు ఆన్లైన్లోకి వచ్చేసాయి. ఆ వీడియోలు చూసి సింహం గొప్పతనం ఏంటో తెలుసుకోండి.